మనకి ఎన్ని వాటర్ అవసరమో అన్ని పోసుకోవాలండి. మనకి ఇప్పుడు ఇది ఇప్పుడు మనం ఫర్మెంట్ చేసాను కదా, దానికైతే ఈ వాటర్ అయితే సరిపోతాయి. సో మనం ఫస్ట్ ఏంటి మెయిన్గా అంటే ఏదైతే ఇప్పుడు ఈల్డింగ్ ఉందో ఫ్లవరింగ్ ఉందో వాటికి ఇవ్వాలన్నమాట. వాటికి ఇస్తే వాటికి బలంగా ఉంటుంది. అయితే నేను ఫస్ట్ బీరకాయ పెరుగుతుంది, నేను దానికి ఇస్తాను ఫస్ట్. ఓకే, అయితే నేను ఇక్కడ కింద నుంచి ఎక్సెల్ కొంచెం తీసి ఇక్కడ వేస్తున్నాను. ఇప్పుడు వేసాను కదా, రేపు మళ్ళీ నేను వాటరే పోస్తాను, ఏం లేకపోతే ఓన్లీ వాటర్ పోస్తాను అనమాట. ఎందుకంటే మనకు ఉన్న దాంట్లో మినిమంగా కొంచెం ఇచ్చుకోవాలి కదా మనం. దీనికి కూడా ఈల్డింగ్స్ అవుతున్నాయండి. ఈ చిన్న చిన్న బీరకాయ తీగలకి కూడా. ఏ జరుగు బబ్లీ, నువ్వేమన్నా తెంపగలవు ఇక్కడ, జరుగు పక్క జరుగు, వీటి దగ్గర రాకు, మా అక్కడ వెళ్ళి చేసుకో. ఇది చూసారా, ఇలా కలర్ చేంజ్ అయినప్పుడు తీసేయాలి, ఇది రాదు. యాక్చువల్గా నిన్న మొన్న ఏమైందంటే నైట్కి ఫ్లవరింగ్ వచ్చే దానికి ఏమైందో తెలియదండి, ఈ మొగ్గ అనేది తినేసింది. మరి అది తినేసిందా, ఉడతలు కూడా తిరుగుతున్నాయి. అందుకని మళ్ళీ నేను తీగని పైనకి స్ప్రెడ్ చేశాను. ఇవి కూడా ఒక టూ డేస్లో అవుతాయి. కానీ కలర్ చేంజ్ అయితే మనం ఏం చేయలేము, ఇంకా తీసేయాల్సి వస్తుంది. అది మళ్ళీ ఉడత వచ్చి ఆ ఫ్లవర్ తింటుందేమో అని పైన కడుతున్నాను. ఇక్కడ ఉన్నాయి కదా మనకి, ఇంకా వీటికి బలం కావాలంటే మనం వేయాలి. ఇంకా మనము ఏదన్నా మన దగ్గరలో ఉన్న పెట్టి వద్దు బబ్లీ ప్లీజ్ ప్లీజ్ పక్క జరుగు, నీకు ఏది దింపాలో తెలియక ఏది దింపితే మళ్ళీ ఎందుకు చెప్పు, వద్దు మా బబ్లీ ఒక నిమిషం. ఇక్కడ చూడండి టమాటాస్ ఈల్డింగ్ అవుతున్నాయి కదా, మంచిగా ఫ్లవరింగ్ ఈల్డింగ్లో ఉన్నాయి, వాటికి ఇచ్చాను. బెండకాయ చెట్టుకి. మనం ఏదైనా ఫర్టిలైజర్ తయారు చేసుకుంటాం కదా, ఫస్ట్ ఫస్ట్ మనం ఏంటంటే పూల చెట్లకి అన్నిటికీ వేయాలి. బట్ ఏంటంటే ఫస్ట్ మనకి వెజిటేబుల్స్ కదా మనం చేసేది, ఈ ఫ్లవరింగ్ స్టేజ్లో ఉంటాయి కదా, వాటికి ఇస్తే ఏంటంటే వాటికి బలం అన్నమాట. ఇంకా మిగిలిన వాటర్ తర్వాత అన్నిటికీ ఇస్తాను.
బబ్లీ ఇక్కడ కూడా చూసారు కదా, ఇక్కడ వేరే చెట్టుకి కూడా టమాటాస్ అవుతున్నాయి. తర్వాత మనం చిన్న చిన్న వాటికి ఇస్తే అవి కూడా బలంగా ఉంటాయి. ఇది వచ్చేసి మిరపకాయ. ఏమో ఈ ఆకులకి ఏమైందో తెలియదు, తెలిసినంతవరకు నేను చెప్పలేను, ఎందుకంటే అది మా పాపని తెంపిందా లేకపోతే ఏమైనా పురుగు ఏమైనా తిన్నదని నాకే ఐడియా లేదు ఫస్ట్. ఇక్కడ కూడా చూసారు కదా ఎంత బాగా ఫ్లవరింగ్ అయిందో చూడండి. ఇలా అన్ని మొక్కలకి నేను వేసాను. ఈవినింగ్ వచ్చామన్నమాట. మార్నింగ్ అయితే వాటర్ వేయలేదు, ఎందుకంటే ఆ వర్షం వాటరే చాలా. సో మనము ఇప్పుడు మార్నింగ్ వాటర్ వేసే అవసరం లేదు. బట్ ఇప్పుడు నేను లిక్విడ్ ఫర్టిలైజర్ ఇచ్చాను వాటికి, ఎందుకంటే ఇప్పుడు రేపొద్దున అవి ఎట్లా మన గ్రోతింగ్ స్టేజ్లో ఉన్నాయి కదా, అందుకనే. ఏ బబ్లీ ట్రా
నాన్న పోకు.
పోతావు, ఎక్కడికో పోతావు, నేను ఇక్కడ వీడియో తీస్తుంటే పురుగు పురుగు అని వస్తావు మళ్ళీ కదా. నువ్వు ఎక్కడెక్కడ చేతులు పెడుతున్నావు నువ్వు చెప్పు. మట్టిలో చేతులు ప్రతిసారి పెట్టొద్దని చెప్పినా నేను. మళ్ళీ ఏంటి ఏదైనా ఒక పని చేయదు నువ్వు ఉండవు ఎందుకు అసలు చెప్పు.
నేను కట్ట పట్టుకున్నా.
మన చిన్న గార్డెన్ ఇలా మెయింటైన్ చేస్తున్నాం ప్రజెంట్ అయితే. మ్యాక్సిమం అన్ని కుండీలలో నేను టమాటాలే పెట్టాను. ఇంకా చూడాలి మనకు ఈసారి ఎన్ని వస్తాయని. ముందు నేను ఒకసారి పెట్టినప్పుడైతే చాలా హెల్దీగా వచ్చాయి, ప్రతి విత్తనం కూడా చాలా హెల్దీగా వచ్చి మంచి బ్రాంచెస్ కూడా ఎక్కువ ఎక్కువ వచ్చాయి. ఇప్పుడు ఏంటంటే <clears throat> చూడాలి, ఇంకా అది సగం హాఫ్ గ్రోత్లోనే ఉన్నాయి. మళ్ళీ ఇంకా కుండీలు తెప్పించి ఇంకా టమాటాలే పెట్టాలనే ఐడియాలో ఉన్నాను. ఆల్రెడీ ఇంకా చాలా విత్తనాలు ఉన్నాయి కానీ ప్లేస్ లేదు కదా. ఒక్కొక్క దాంట్లో టూ త్రీ వేస్తే అసలు అవే అంతంత మాత్రం గ్రోతింగ్లో ఉన్నాయి. అదే అనమాట ప్రాబ్లం. చూద్దాం, మనం వచ్చేసి ఆర్గానిక్గా పెంచుతున్నాం కదా, సో ఏం కెమికల్ అయితే ఇప్పటివరకు పెరుగుతుండే, బాగానే పెరుగుతాయి. కానీ ఇదండి ఈరోజు అయితే వీడియో.
Bye friends.
Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.
Bye.
లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి.
Like చేయండి, సబ్ చేయండి, నేను చేయండి. జూమ్.